కిమ్స్ వైద్యులు, న్యాయవాదుల సూచనల మేరకే శ్రీతేజ్ను చూసేందుకు అల్లు అర్జున్ రాలేదని ఆయన తండ్రి అల్లు అరవింద్ చెప్పారు. హైదరాబాదు సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాటలో గాయపడి కిమ్స్లో చికిత్స పొందుతున్న శ్రీతేజ్ను అల్లు అరవింద్ పరామర్శించారు. వారి కుటుంబ సభ్యులతో మాట్లాడారు. ప్రభుత్వ అనుమతితోనే బాలుణ్ణి చూసేందుకు వచ్చానని తెలిపారు. శ్రీతేజ్ కోలుకోవడానికి ఇంకా సమయం పడుతుందని వైద్యులు చెప్పారని, ఎంత ఖర్చైనా భరిస్తామని అల్లు అరవింద్ చెప్పారు.
అభిమానులు కానీ, బంధువులు కానీ, మిత్రులు కానీ అల్లు అర్జున్ ఎందుకు హాస్పిటల్కి వెళ్ళలేదు అని అడుగుతున్నారు. స్టాంపేడ్ జరిగిన రోజు మరుసటి రోజు మార్నింగే అల్లు అర్జున్ వద్దామని అనుకుంటే హాస్పిటల్ అధికారులు ఎందుకు అవాయిడ్ చేయమని చెప్పి అడిగారు. కరెక్టే కదా అనిపించింది. ఆ రోజునే కేసు పడింది. మేము రావడానికి అనేక నిబంధనలు, నేను చూడలేకపోయాను, వెళ్ళి నువ్వన్నా వెళ్ళి చూసిరా డాడీ అని అడిగాడు. నేను ప్రభుత్వాన్ని అడిగితే వారు పర్మిషన్ ఇచ్చారు. ఇప్పుడే హాస్పిటల్ ఐసీయూలో ఉన్న శ్రీతేజ్ చూసి బయటికి వస్తున్నాను. డాక్టర్స్ అందరితోటి నేను మాట్లాడాను. అబ్బాయి రికవరీ కనపడుతుంది, చాలా టైం పట్టొచ్చు అని కూడా చెప్పారు.